పాలించిన పార్టీగా ఏమన్నా ఇంత సంఖ్యలో ఓబీసీ మంత్రులు ఉన్నారా? 12 మంది దళిత మంత్రులు ఉన్నారు ఇవాళ. మీ ముఖాలకి ఎప్పుడైనా ఇంతమంది ఉన్నారు? ఇవాళ 8 మంది ట్రైబల్ మినిస్టర్స్ ఉన్నారు, 5 మంది మైనార్టీ మినిస్టర్స్ ఉన్నారు, మహిళా మంత్రులు ఉన్నారు. ఇవాళ ఒక మహిళ ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి పద్ధతి ఇక్కడ కొనసాగుతూ ఉంటే ఇలా భారతీయ జనతా పార్టీని పట్టుకొని భారతీయ జనతా పార్టీ థర్డ్ టైం అధికారానికి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని చెప్పి నీకు కలొచ్చిందా? ఇట్లాంటి పిచ్చి మాటలు బంద్ చేసుకొని, ఇట్లాంటి అబద్ధాల మాటలు బంద్ చేసుకొని ఇవాళ నీ పని నువ్వు చేసుకో తప్ప, నీవు ఏం చేయగలుగుతావో చెప్పుకో తప్ప, ఇట్లాంటి తప్పుడు ప్రచారాలతో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఇప్పటికే నీ పార్టీ మూల్యం చెల్లించింది. దేశంలో ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి, పిచ్చి పనులు చేసి, స్కాములు చేసి, దేశ ప్రజలు తలదించుకుంటట్టు చేసి, బోఫోర్స్ స్కామ్ పేరిట, కోల్ స్కామ్ పేరిట, 2G scam పేరిట ఇలా దేశాన్ని మూత గుల్ల చేసి ఇప్పుడు ఇట్లాంటి సెంటిమెంట్ల మీద, ఇట్లాంటి పిచ్చి ప్రకటనల మీద మళ్ళీ ఓటు సంపాదించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కారనే విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలాంటి వార్తల పట్ల మన సంజాయిషించుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తాను.